ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం హద్దు మీరితే చర్యలు తప్పవు. కనిగిరి సీఐ షేక్ ఖాజావలి నూతన సంవత్సర వేడుకలలో కనిగిరి సర్కిల్ ప్రాంతాల్లో అత్యుత్సాహం ప్రదర్శిస్తే కఠిన చర్యలు తప్పవని సీఐ షేక్ ఖాజావలి హెచ్చరించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ మద్యం సేవించి వాహనాలు నడిపితే చట్ట ప్రకారం కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. డిసెంబర్ థర్టీ ఫస్ట్ న తేదీన పోలీసులు గస్తీ ముమ్మరంగా ఉంటుందన్నారు. ఎవరైనా హద్దు మీరితే చర్యలు తప్పవని, గుంపులు గుంపులుగా చేరి కేకులు కోసి అల్లర్లు చేయరాదన్నారు.
Okay sir.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ప్రకాశం జిల్లా పోలీస్ మరియు ఇంటర్నల్గా కనిగిరి పరిధిలోని అందరి ప్రజలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వచ్చే సంవత్సరం అందరికీ శుభం కలగాలని కోరుకుంటున్నాము. అందులో భాగంగా ముందుగా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ సంబంధించి థర్టీ ఫస్ట్ నైట్ ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్తో ఇంట్లోనే సెలబ్రేషన్స్ చేసుకోవాలా. ఎవరు కూడా రోడ్డు మీదకు వచ్చి పబ్లిక్ ప్లేస్లో కేక్ కట్ చేయటము, పబ్లిక్ ప్లేస్లో బైకుల మీద తిరగటము, రోడ్ల మీద తిరగటము, కేకలు పెట్టటము, ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా గోల చేయటము చేయకూడదు. మరియు ఇళ్ళలో కూడా మ్యూజిక్ సిస్టమ్ అంటే డ్యాన్సులు కానివ్వండి, పాటలు కానీ పెట్టుకున్న వాళ్ళు కూడా ఇతరులకి ఇబ్బంది కలిగించే విధంగా కాకుండా స్లో లో వాయిస్లో పెట్టుకొని, అదేవిధంగా ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా ఆ మ్యూజిక్ని కానీ ఆ సౌండ్స్ని కానీ క్లోజ్ చేసుకోవాలి. అందరికీ మంచిగా విషెస్ చెప్పుకోండి, కానీ ఇతరులకి ఇబ్బంది కలిగించే విధంగా, ఇబ్బంది పడే విధంగా చేయకుండా ఎవరి ఇళ్లల్లో వాళ్ళు అందరూ న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోవాలి. Happy new year. Thank you.
Telugu రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.